మే పదమూడున జరిగే లోక్సభ ఎన్నికల్లో ఏఐసీసీ బలపరిచిన అభ్యర్థి గడ్డం వంశీని భారీ మెజార్టీతో గెలిపించాలని, బడుగు బలహీన వర్గాలకు, కార్మిక లోకానికి ద్రోహం చేస్తున్న బీజేపీని చిత్తుగా ఓడించాలని Telangana chief campaigning coordinator I N T U C జాతీయ కార్యదర్శి బి జనక్ ప్రసాద్ అన్నారు. ఈ మేరకు మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ముఖ్యంగా పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చి బడుగు బలహీన వర్గాలను మోసం చేసే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు తీసేసి మనుధర్మాన్ని తీసుకురావాలని చూస్తున్నారని, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టే సమయంలో రామ్లీలా మైదానంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు భారత రాజ్యాంగాన్ని కాలపెట్టారని, క్విట్ ఇండియా ఉప్పు సత్యాగ్రహాలను ఆర్ఎస్ఎస్ వాళ్ళు వ్యతిరేకించారని అన్నారు. పార్లమెంటు ఎన్నికల మేనిఫెస్టో, రాహుల్ గాంధీ చేసిన న్యాయ యాత్ర తర్వాత మన ఆర్థిక వ్యవస్థలో కీలకమైనటువంటి కార్మికుల మద్దతు కాంగ్రెస్ పార్టీకి ఉంటుందని, అఖండ దేశ కార్మిక లోకానికి ఆర్థిక మార్పులు మరియు సాంకేతిక పురోగతులను మన దేశం యొక్క శ్రేయస్సును కొనసాగించడానికి అవిశ్రాంతంగా శ్రమించే కార్మికుల శ్రేయస్సుకు కాంగ్రెస్ ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కార్మిక వర్గానికి, రైతులకు సాధికారత కల్పించడం జరిగిందని, అలాగే దేశంలో ఉన్న కార్మికుల జీవనోపాధిని కాపాడడం మరియు వారి జీవన నైపుణ్యతను పెంపొందించడం, ఇటువంటి కీలక నిర్ణయాలతో సరసమైన జీవన వేతనం కోసం ప్రతిపాదించిన కీలక డిమాండ్లను పొందుపరిచిందని అన్నారు. ముఖ్యంగా కార్మికుల సొంత ఇంటి కల పెరెక్స్ మీద IT యాజమాన్యమే చెల్లించేలా చర్యలు తీసుకుంటామని, కార్మికులకు ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే ఐఎన్టీయూసీ పరిష్కరిస్తుందని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో మళ్లీ అధికారంలోకి తీసుకురావడం కోసం కార్మిక వర్గం, రైతులు, సాధారణ ఓటర్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకే ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈ దేశ స్వతంత్రం కావాలని మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వ్యతిరేకం చేసిరా లేదా? మహిళలకి ఓటు హక్కు కావాలంటే వాళ్ళకి ఆడవాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదన్నది నిజమా కాదా? మీరు రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలని రెండు వేల రెండులో సుప్రీంకోర్టు జస్టిస్ వెంకటాచలయ్య నాయకత్వంలో మార్చమని చెప్పినా లేదా? అంటే ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి, దళితులకి, గిరిజనులకి, మైనారిటీలకి ద్రోహం చేసే సిద్ధాంతం తేవాలి కాబట్టి రేపు జరిగే ఎన్నికల్లో బీజేపీని బీఆర్ఎస్ ఇస్తే ఓడియాలని మేము కోరుతున్నాం.
బీఆర్ఎస్ మాటలు చెప్తాను. ఇవాళ మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సత్యానాశ చేసిందని నిన్న కేసీఆర్ గారు చెప్పిండు. ఆయన వాడు కూడా సత్యానాశ అన్నాడు. అయ్యా, నువ్వు మేధావి కదా, ఉద్యమం చేసినావు కదా, రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు నాడు నువ్వు ముఖ్యమంత్రి చేరి మోడీ పత్ర తొమ్మిది సంవత్సరాలు చేరినవే, ఆయనకి బాధాక్రాంతం అన్నవే, ఆయనకి సపోర్ట్ చేసినవే, ఆనాడు మోడీ సత్యానాశ చేసిన నీకు తెలియదా? ఆనాడు ఉద్యమంలో మనకి ఐటీఐఆర్ కావాలన్నారు, కాజీపేట వ్యాగన్ ఫ్యాక్టరీ కావాలన్నారు, ఉక్కు కర్మాగారం ఉక్కు గనులు కావాలన్నారు. బయ్యారం పోయింది, ఐటీఐఆర్ పోయింది. కేంద్ర వాటాలు లేకుండా మన ప్రాజెక్టు తవ్వితే కేంద్ర అప్రూవ్ కావాలని అడిగిన పాపాను పోలే. నువ్వు గజ్వేల్ వచ్చినప్పుడు ఏం చెప్పినావా పెద్ద మనిషి? మా తెలంగాణ రాష్ట్రానికి ఏమీ ఎక్కువ ఏం కాదు మోడీ గారు, మీ హృదయంలో నాకు స్థానం ఇవ్వమన్నావు. అయ్యా, ఇన్ని రోజులు ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకుంది నీకు మోడీ ప్రేమించుకోవడానికా, ఆయన హృదయంలో స్థానం ఉండటానికా? నిన్నగాక మొన్న రామగుండం వచ్చినప్పుడు సిగ్గు శరం లేకుండా స్టేట్ గవర్నమెంట్ కేంద్రం అప్పు తెచ్చుకొని సింగరేణికి మించింది అయిపోయినావు. నువ్వు ఉన్నప్పుడు కొత్త కొత్త బుక్కులు తెచ్చినావు తెచ్చినవానా, ఎంప్లాయ్మెంట్ పెంచుతున్నావు చేసినవానా, ఆస్ట్రేలియా ఇండోనేషియాలో బొగ్గు చదువుతున్నావు తవ్వినవానా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తెచ్చినావా, పేర్లు మార్పు చేసినావా, ఇరవై వేల మంది కొత్త ఉద్యోగాలు ఇచ్చినావా, ఇన్ని రకాలుగా సింగరేణి ముంచి నీ దగ్గర వాళ్ళకి కోయగూడెంలో అరబిందో కంపెనీకి ప్రైవేట్ కట్టబెట్టింది వాస్తవం కాదా? సత్తుపల్లిలో జేవీఆర్ ఓసీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చింది వాస్తవం కాదా? దీనికి సంబంధించిన పదమూడు మంది ఎంపీలు ఎంఎండిఆర్ యాక్ట్కి సపోర్ట్ చేసి మోడీకి వత్తాసు పలికి సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులకి వాళ్ళ కుటుంబాన్ని బజార్లో పరిస్థితి కరెక్ట్ కాదా చెప్పండి. మీకు నిజాయితీ ఉంటే, ధైర్యం ఉంటే దీని మీద మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలా? కష్టపడి సంపాదించినట్టు కరెంట్ డబ్బులు నువ్వు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు వాడుకొని పేమెంట్ చేయని మాట వాస్తవం కాదా? ఎందుకు చేయలేదా? కార్మికుల కోసం పోరాడేదే, రెండు వేల పదకొండులో ఉద్యమం చేసిందే, తెలంగాణ రాష్ట్ర సాధన కావాలంటే ఆ కార్మికులు ద్రోహం చేసినావు నువ్వు. ఇవాళ ఏ ముఖం పెట్టుకుని మాట్లాడుతున్నావు? సింగరేణి కాలేజ్ అప్పు చేసిందా? అప్పు చేసి వాటాలు ఇచ్చిందా? పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో అదే ఆ రోజు మా దగ్గర నలభై ఐదు కోట్ల మంది ఉన్నారు. కరెంటు ఉత్పత్తి కావాలా, అదేవిధంగా బొగ్గు ఉత్పత్తి కావాలా? కేంద్ర ప్రభుత్వం జాయింట్ వెంచర్ పెడితే అమ్ముకున్నామని చెప్తావు. మీరేమన్నారండి? రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల కంపెనీ కదా ఇది, బయట వాళ్ళకి అమ్మినరా? జాయింట్ వెంచర్ చేయడం వల్ల ఇవాళ మా కార్మికులు కష్టపడి సింగరేణి కాలేజ్ లోపల డెబ్బై పాయింట్ సున్నా రెండు మిలియన్ డాలర్లు తెచ్చారు.
అంతేకాదు, నాలుగు వేల కోట్ల రూపాయలు కార్మికుల దయవల్ల లాభం వచ్చింది. ఈ నాలుగు నెలల్లో ముప్పై ఐదేళ్ల వయసుని నలభై ఏళ్ళు పెంచిన మాట వాస్తవం కదా. నాలుగు వందల యాభై మంది డిపెండెంట్లకి ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి ఉద్యోగాలు ఏమో తెప్పించిన మాట వాస్తవం కాదా? నూట ఇరవై ఏడు మంది రైటర్లకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఆపితే మేము ఇచ్చిన మాట వాస్తవం కాదా? ముప్పై వేల మందికి ఉద్యోగాలు తెలంగాణ ప్రభుత్వంలో కొత్త ఇచ్చింది. అంతేకాదు, మేము ఇవాళ గ్యారంటీ చెప్తున్నాం, అడ్డియాల ప్రాజెక్టులో కొత్త బొగ్గని తెచ్చినవా లేదా? పన్నెండు వందల టన్నులు ఇవాళ ఎవ్రీడే వస్తుంది. రేపు రానున్న రోజుల్లో కనీసం ఎనిమిది కొత్త బొగ్గులను తీసుకొస్తాం. మేము ఇవాళ గవర్నమెంట్తో మాట్లాడి, అదేవిధంగా మేనేజ్మెంట్తో మాట్లాడి సింగరేణి కాలరీస్ని కొత్త పవర్ ప్లాంట్లు వచ్చే విధంగా, కొత్త సిమెంట్ ప్రాజెక్టులు వచ్చే విధంగా, మెటలర్జికల్ మైనింగ్ చేసేటట్టుగా ఇవాళ బొగ్గు మైనింగ్ చేస్తాను. ఇక్కడ బొచ్చినంత సున్నపురాయి ఉంది, ఇక్కడ బొచ్చినంత స్టీల్ మైన్స్ ఉన్నాయి. వీటన్నిటి సింగరేణి కాలరీ తీసుకొని మెటల్ మైనింగ్లో పోవటమే కాకుండా రానున్న రోజుల్లో కనీసం ఇరవై వేల మంది సర్ప్లస్ అయినా కూడా వాటిల్లో రీడిప్లాయ్మెంట్ చేసి మెటల్ మైనింగ్లో కాలు పెట్టాలని మేము వచ్చి తీసుకొస్తాం తీసుకొస్తాం చేపిస్తామని కూడా గ్యారంటీ ఇస్తాను.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో R G one vice president Sadanandam, central senior vice president Narasimha Reddy, central senior vice president Dharmapuri, I N T U C జిల్లా అధ్యక్షులు వడ్డపల్లి దాస్, వికాస్ కుమార్ యాదవ్, కొత్త సత్యనారాయణ రెడ్డి, కుమారస్వామి, ఆంజనేయులు, నయీం పాషా, నవీన్ కుమార్, సత్యనారాయణ, గడ్డం వెంకటేశ్వర్లు, జనగామ రాజేశం, తాటి రాజయ్య, కత్రోజు మోహన్, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.